రితీష్ పల్లెపల్లెకు padayatra సందర్భంగా ఈరోజు బీకోడూరు మండలం పన్నెండో రోజు ఈ పాదయాత్ర దిగ్విజయంగా జరుగుతూ ఉంది. వైసీపీ వైఫల్యాలను, తెలుగుదేశం పార్టీ రాబోయే కాలంలో జరగబోయేటటువంటి మంచి పనులు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇదే విధంగా కొనసాగితే రాష్ట్రానికి ఏ విధంగా నష్టం వస్తుందని చెప్పి చెప్పేదానికోసమని ఈ పాదయాత్ర పెట్టుకోవడం జరిగింది. పాదయాత్ర ఎక్కడికి పోయినా తండోపతండాలుగా జనం వస్తూ ఉన్నారు. దానికి కారణం కేవలం చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి చరిస్మా, అదేవిధంగా వీరారెడ్డి గారి మనవనిగా, విజయమ్మ గారి కుమారునిగా రితీష్ రెడ్డి గారికి ఉన్నటువంటి చరిస్మా, ఇవన్నీ తోడ తోడు కాబట్టే ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు పాదయాత్ర జరుగుతూ ఉంది. రాష్ట్ర పరిస్థితులు చూస్తూ ఉంటే ఈరోజు ప్రశ్నిస్తే జైలుకు, ఈరోజు ప్రశ్నిస్తే దాడులు, ప్రశ్నిస్తే వాళ్ళపైన విపరీతమైనటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంటే వీళ్లకు ప్రశ్నించే దానికి కూడా సహించలేని పరిస్థితి ఉందంటే రాష్ట్రంలో ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి దుర్ దురదృష్టకరమైనటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదు. ఎక్కడే కానీ అభివృద్ధి లేదు. కేవలం బటన్ నొక్కుతా, అప్పు తేడం, బటన్ నొక్కడం. అప్పు తెచ్చి బటన్ నొక్కేది అయితే ఒక క్లర్క్ కూడా నొక్కుతాడు, సీఎం నొక్కాల్సినటువంటి అవసరం లేదు. మనము సంపదను సృష్టించి ఆ సంపద ద్వారా రాష్ట్ర అభివృద్ధి చేస్తే అప్పుడు ఆ పాలన చేసినట్టు. కాబట్టి ఐదేళ్లలో పాలన చేసినాడని జగన్మోహన్ రెడ్డి పాలన చేసినాడని కానీ, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అభివృద్ధి చేసినాడని కానీ ఎక్కడే కానీ లేదు. కాబట్టి ఈ ఇప్పుడే ప్రజలు గమనించినారు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తామా, చంద్రబాబు నాయుడు గెలిపిస్తామన్నటువంటి దృక్పథంతో ప్రజలు ఉన్నారు. ఈరోజు పరిస్థితి చూస్తే సూర్యుడు తూర్పున ఉదయించడం ఎంత వాస్తవమో చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి కావడం అంతే వాస్తవం. ఇక్కడ రితీష్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా విజయమ్మ గారి నేతృత్వంలో రోషన్న గారు తప్పకుండా తిరిగి ఇక్కడ ఎమ్మెల్యేగా అవుతాడు. ఈ మధ్యలో గ్యాప్ల సందర్భంగా చాలా ఏళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారానికి దూరంగా ఉంది బద్వేలు నియోజకవర్గం. కానీ ఈసారి మాత్రం వైసీపీ వాళ్ళని అడిగినా అని తెలుగుదేశమే వస్తుంది, మళ్ళా తెలుగుదేశమే గెలుస్తారని చెప్తారు. అది ఏంటంటే వీరారెడ్డి గారి నాయకత్వాన్ని ఈ రోజు కూడా ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. వీరారెడ్డి గారి వారసురాలుగా విజయమ్మను, ఆమె వారసురాలుగా రితీష్ రెడ్డిని, వీళ్లను ఈరోజు వీరా వీళ్ళల్లో వీరారెడ్డి గారిని చూస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇక్కడ కూడా రోశయ్య గారు గెలవడం తథ్యం. ఇలాంటి రోశయ్య గారు రాష్ట్ర వ్యాప్తంగా నూరుకు పైన స్థానాల్లో గెలిచి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గెలవడం తథ్యం.